హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Hitanya Dattaని. నేనేంటి ఎక్కడున్నా అనుకుంటున్నారా? నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ చాలా బాగా ఆడుకున్నాను. మీరు ఈరోజు వ్లాగ్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నేను ఏమేం చేశానో చూశారు. పొద్దున లేవగానే చక్కగా ఆడుకున్నాను. చూడండి నేను ఎలా ఆడుకుంటున్నానో. అలా చాలాసేపు మా మమ్మీ గారితోనే ఆడుకున్నాను. అలా ఆడుకుంటూనే ఆ గడప దగ్గరకు వచ్చాను. చూడండి నేను ఎంత మంచిగా ఆడుకుంటున్నాను. నాకు పావుల కన్నా వేరే వస్తువులతోనే ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. ఇప్పుడు బయటకు వచ్చాను. బయట కూడా చాలాసేపు ఆడుకున్నాను. మా అమ్మమ్మ వాళ్ళ వాకిలి చాలా పెద్దగా ఉంటుంది. అక్కడ చాలాసేపు ఆడుకున్నాను. చూడండి మా నాన్న బైక్ దగ్గర ఎలా ఆడుకుంటున్నాను. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నేను ఎక్కువ బయటనే ఆడుకుంటాను. స్నానం టైం అయిందని మా మమ్మీ నాకు స్నానం చేయిస్తుంది. స్నానం అయిపోయినాక మా అమ్మమ్మ తుడుస్తుంది. చూడండి, నేను ఏడుస్తుంటే కూడా తుడుస్తుంది. స్నానం అయిపోయినాక కొద్దిసేపు బయట ఎండలో నిలబడ్డాను. నాకు నిద్ర వస్తుంటే మా మమ్మీ పడుకోబెట్టకుండా వీడియో తీస్తుంది, అందుకే ఏడుస్తున్నాను. నాకు బొట్టు పెట్టి మా మమ్మీ పడుకోబెట్టింది. నేను ఫుల్గా పడుకున్నాను. నిద్ర అయిపోయింది, లేచిన. లేవగానే కిచెన్లోకి వెళ్ళిన, ఎవరు కనిపిస్తలేరని చెప్పి అక్కడ ఒక పాపడం కనిపించింది. కనిపించగానే తీసుకొని తింటున్నాను. చూడండి ఎలా తింటున్నానో. ఆ పాపడం అయిపోయే వరకు దాన్ని వదలకుండా తిన్నాను. పాపడం నాకు చాలా నచ్చింది, అందుకే అంత ఇష్టంతో వదలకుండా తింటున్నాను. పాపడం తినకుండా హాయ్ చెప్తున్నా. చూడండి ఎంత క్యూట్గా చెప్తున్నానో. ఇప్పుడు ఆడుకుందామని బయటకు వచ్చాను. అదిగో ఫోన్ ఇవ్వమంటే ఇస్తలేదు మా అమ్మమ్మ. చూడండి ఎలా చేస్తుందో. ఫోన్ ఇస్తలేదని చెప్పి నేను అక్కడ పోతున్నాను ఆడుకుందామని. నాకు బయట ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. చాలాసేపు అలా బయటనే ఆడుకున్నాను. ఫోన్ మాట్లాడదామంటే నాకు ఎవ్వరు ఇవ్వరు. నేను ఫోన్ మాట్లాడదామని నాకు చాలా ఇష్టం. ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ నా చేతిలోకి వెళ్ళి తీసుకుంటారు. ఎక్కడ నేను ఫోన్ పడేయగలనేమో అని భయం వాళ్ళకి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి కాడ ఒక పాప ఉంటుంది. ఎప్పుడు వెళ్ళినా ఆ పాపతోనే నేను ఆడుకుంటాను. మేము చాలాసేపు అక్కడే నిలబడి ఆడుకున్నాము. నేను ఆమె చేతిలో బిస్కెట్ తీసుకుంటున్నానని చెప్పి మా మమ్మీ వద్దు అలా తీసుకోవద్దని చెప్తుంది. మా మమ్మీ నాకు కూడా ఒక బిస్కెట్ తెచ్చి ఇచ్చింది, తింటున్నాను. చూడండి, బయటనే చాలా చాలాసేపు నాకు నిద్ర వచ్చే వరకు ఆడుకున్నాను. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నేను ఎక్కువసేపు బయటనే ఆడుకుంటాను. నాకు బయటనే చాలా ఇష్టం.
డాన్స్ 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 ఎట్లా చేస్తారు?
అదైతే ఇంట్లోకి వెళ్ళింది.
Dance dance Hitu dance.
మా మమ్మీ డాన్స్ చేయమని అడిగితే నేను ఎంత బాగా చేశాను కదా. మీకు కూడా నచ్చిందా నా డాన్స్? నాకు లంచ్ టైం అయిందని మా మమ్మీ నాకు రైస్ తినిపిస్తుంది. నేను ఎంత వద్దు అని ఏడ్చినా మా మమ్మీ తినిపించేదాకా ఊరుకోదు. తినడం అయిపోయింది. ఇప్పుడు నాకు రిమోట్ దొరికింది. నాకు పావుల కన్నా రిమోట్తో ఆడుకోవడం అంటేనే చాలా ఇష్టం.
నిజంగా అహల్య మన పాలిట అదృష్ట దేవత కదండి. మనం తన గురించి ఆలోచించకపోయినా.
ఇప్పుడు లోపలికి వెళ్ళిన, లోపల కొద్దిసేపు ఆడుకున్నా. అలా ఆడుకుంటూనే మళ్ళీ బయటికి వచ్చిన. నాకు ఒక్క దగ్గర ఆడుకోవడం అంటే ఇష్టం ఉండదు. అదిగో చూడండి, నేను బయట ఎలా ఆడుకుంటున్నాను. అలా మా మమ్మీ కాళ్ళ మీద ఆడుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. చాలాసేపు అలా ఆడుకుంటూనే ఉన్నాను. అలా మా మమ్మీ కాసేపు బాల్తోని నాకు ఆడిపించింది. నేను ఎంత బాగా ఆడుకున్నానో మీరే చూడండి, బాల్తోని ఎలా ఆడుకుంటున్నానో. అలా చాలాసేపు బాల్తోనే ఆడుకున్నాను. నేను పడుకునే టైం అయింది. నాకు మా మమ్మీ పడుకోబెట్టింది. చూడండి ఎలా పడుకున్నానో. నిద్ర అయిపోగానే లేచిన, నాకు అప్పుడే దువ్వెన కనిపించింది. జుట్టు దూకుంటున్నా, ఎంత బాగా దూకుంటున్నా కదా.
హలో హలో పెట్టుకో.
సాయంత్రం నేను బయటకు వచ్చిన, బయట ఆడుకుందామని మా ఫ్రెండ్ కనిపిస్తలేదని చెప్పి చూస్తున్నా అక్కడ ఇక్కడ. చాలాసేపు బయటనే ఆడుకున్నాను. మా ఫ్రెండ్ కనిపించిందని చెప్పి మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాను. ఇప్పుడు మేమిద్దరం ఏం మాట్లాడుకుంటారో చూడండి.
హాయ్ చెప్పు. ఉమ్మాయు హాయ్ చెప్పు.
మా క్యూట్ కాన్వర్సేషన్ బాగుంది కదా. చీకటైందని ఇంట్లోకి వచ్చిన. ఇంట్లోకి రాగానే నాకు అక్కడ కార్డ్స్ కనిపించాయి. వాటితో చాలాసేపు ఆడుకున్నాను. నాకు ఏమైనా కొత్తవి కనిపిస్తే వాటితోనే ఎక్కువసేపు ఆడుకుంటాను. ఇప్పుడు నా డాన్స్ చూడండి. అప్పుడే మా తాత బయట నుంచి వచ్చాడు. నేను ఏం తెచ్చాడో అని చెప్పి చూస్తున్నాను. మా తాత నా కోసం లాలిపాపాలు తెచ్చాడు. వాటితోనే చాలాసేపు ఆడుకున్నాను. నేను ఫ్రెష్ అప్ అయ్యి పాలు తింటున్నాను. కొంచెం సేపు అయినాక మా మమ్మీ నాకు బనానా తినిపించింది. బనానా అంటే నాకు చాలా ఇష్టం. చూడండి, నేను ఎంత ఎంజాయ్ చేసుకుంటూ తిన్నానో.
బాబా.
బనానా తినడం అయిపోయింది. అయిపోయినాక చాలాసేపు నేను మంచం మీదనే ఆడుకున్నాను. ఫుల్ దుంకి దుంకి నాకు చాలా నిద్ర వచ్చేసింది. మా మమ్మీ నాకు అప్పుడు పడుకోబెట్టేసింది. ఇది మీ అల్లరి పిల్ల హీతూస్ day vlog. మీకు కనుక నా వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరలా ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.